సాధారణంగా పోలీసులు FIR ఫైల్ చేయకుండా తిరస్కరించినప్పుడు లేదా FIR ఫైల్ చేయడానికి నిరాకరించినప్పుడు మనం ఈ మూడు పద్ధతుల ద్వారా ఎఫ్ఐఆర్ను ఫైల్ చేసుకోవచ్చు. అందులో మొదటిది ఈ FIR. ఈ ఎఫ్ఐఆర్ను మనం ఇంటి దగ్గర నుంచే ఈ FIR వెబ్సైట్ ద్వారా మనం ఎఫ్ఐఆర్ను ఫైల్ చేసుకోవచ్చు. ఇది ప్రతి స్టేట్కి సంబంధించిన ఒక వెబ్సైట్ పోర్టల్ ఉంటుంది, దాని ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. Number two, zero F I R. Zero F I R అంటే సాధారణంగా ఏ ఏరియా పరిధిలో నేరం జరుగుతుందో ఆ ఏరియా పరిధిలోని పోలీస్ స్టేషన్లోనే మనం FIR ఫైల్ చేయవలసి ఉంటుంది. కానీ ఆ ఏరియా పరిధిలోని station house officer F I R file చేయడానికి నిరాకరించినప్పుడు మనం అదే జ్యూరిస్డిక్షన్లోని వేరే పోలీస్ స్టేషన్ ద్వారా కూడా మనం FIR ఫైల్ చేసుకోవచ్చు. దీనినే మనం జీరో FIR అంటాము. ఈ ఎఫ్ఐఆర్ను వాళ్ళు అక్కడి నుంచి ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి అయితే ఆ FIR ఫైల్ అవుతుందో అక్కడికి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. So number three, written complaint. Station house officer F I R file చేయడాన్ని నిరాకరించినప్పుడు లేదా ఫైల్ చేయకుండా డిలే చేసినప్పుడు మనం రిటన్ కంప్లైంట్ ద్వారా ఒక రిటన్ కంప్లైంట్ రాసుకుని అది మనం స్టేషన్ హౌస్ ఆఫీసర్ యొక్క హయ్యర్ అఫీషియల్ అథారిటీకి మనం దాన్ని ఇవ్వవచ్చు. సపోజ్ ఎగ్జాంపుల్కి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి మనం లోకల్ పోలీస్ స్టేషన్లో FIR ఫైల్ చేయట్లేదని చెప్పి మనం రిటర్న్ స్టేట్మెంట్ని అక్కడ ఆయనకి ఇవ్వవచ్చు. ఈ సిచ్యువేషన్లో కూడా FIR ఫైల్ చేయలేకపోతే మనము section one fifty six sub clause three of B N S S act ప్రకారం మ్యాజిస్ట్రేట్లో మనం డైరెక్ట్గా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.